ఉపదేశం ఇస్తారా, మీరేమైనా ఉపదేశం మీరు చేస్తారా అని అంటే, లేదు, ఉపదేశం అనేది లేదు ఇవ్వడము, చెవిలో చెప్పే మంత్రం కాదు బాబా గురువు, జ్ఞానోపదేశాలే ఉపదేశం. ఎప్పుడైతే మనము బాబాయి జ్ఞాన ప్రవచనాలు వింటామో అది ఉపదేశం. ఇప్పుడు సాయిబాబా గారు కూడా ఎటువంటి మంత్రం చెప్పలే, ఎటువంటి ఉపదేశం ఎవరికి ఇవ్వలే, శిష్యులను చేయలే. ఏ ఒక్కరు కూడా నేను శిష్యుని అని చెప్పుకోరు వాళ్ళు. సాయిబాబాది కూడా అంతే, వీర బ్రహ్మేంద్ర స్వామి కూడా శిష్యులను చేయలే. మన గ్రంథంలో చూసినాము. కాకపోతే మెయిన్ సీనియర్ భక్తులు ఎక్కువ వాళ్ళ కృప, వాళ్ళ సాధన చేసిన వాళ్ళు, వాళ్ళు జ్ఞానాన్ని తెలుసుకున్నారు, మోక్షాన్ని పొందగలిగారు. కానీ ఈ లోకంలో గురువులు ఎలా ఉన్నారు అంటే, నేను ఉపదేశం ఇస్తా, నేను మంత్రదీక్ష ఇస్తా అని మనం వెళ్ళి వాళ్ళకు వినిపించే అవసరం లేదు. ఆటోమేటిక్గా అక్కడ పోయి కూర్చుంటే చాలు, తోటి కడుపు నిండదు. అలాగే అర్ధగంట, ఒక ముప్పై నిమిషాలు, ఇరవై నిమిషాలు కంపల్సరీ సీదా కూర్చొని మనకి ఏదైనా ఎన్ని పనులున్నా మనం అన్నీ చేసుకుంటున్నాం, టైంకి అన్నం తింటున్నాము, టైంకి అన్ని పనులు చేసుకుంటున్నాము. కానీ ధ్యానం కూడా జీవితంలో ఒక భాగమే. ధ్యానము మన జీవితంలో ఒక భాగం అనుకోవాలి, దాన్ని కూడా సమయం కేటాయించుకోవాలి. ఈ ధ్యానం నాకు నేను కంపల్సరీ టైంకు కూర్చోవాలి. ధ్యానంతో ఏమిటంటే నాడి మొత్తం శుద్ధి అవుతుంది. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెడితే సెల్ ఎట్లా దాన్ని రీఛార్జ్ చేస్తుంది, ఇట్లా వచ్చి మనకు ఏర్పడుతుంది ఇట్లా వెళ్ళేది. అలాగే మన లోపల శక్తి ఉంది, ఆత్మ. ఈ ఆత్మకు రీఛార్జ్ అక్కడ పెట్టాలి. ఏది? ధ్యానం. ఈ ధ్యానం అనే రీఛార్జ్ మనం కూర్చుంటామంటే కాలి వేలు నుండి తల మస్తకం వరకు కూడా ఒక్కొక్కటి రీఛార్జ్ అవుతూనే ఉంటుంది లోపల మొత్తం ఛార్జ్. నీ ముందట అన్నం పెట్టి నేను ఒక శ్లోకం చెప్పినా అనుకో, ఒక మంత్రం ఏదైనా చెప్తే అన్నం లోపలికి పోతుందా? ఎందుకు పోదు? అది మనం తినాల్సిందే స్వయంగా. అలాగే వాళ్ళు చెప్పినంత మాత్రాన మన కష్టాలు తీరే, ఓన్లీ మానసిక ఆనందం, మానసిక సంతోషం మాత్రం లభిస్తుంది. ఎవరు చెప్పినా వాళ్ళు తీర్చే శక్తి మహత్యము లేదు కనుక అక్కడ. కాబట్టి పూజలు, యజ్ఞాలు, ఈ పూజ, ఇన్ని గంటల పూజ అని వాళ్ళు ఒక అక్కడ పెట్టేస్తున్నారు. కానీ సాయిబాబా కానీ బాబా కానీ ఎటువంటి సంతు మహాత్ములు ఏ పూజలో కూర్చుండిపోతాం ఆటోమేటిక్గా.
అలా ధ్యానంలో ఈ ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఎందరో ఈ పూజ చేయండి, ఈ యజ్ఞం చేస్తే, ఈ పూజలు చేస్తే దీనికి ఇంత డబ్బులు ఖర్చు అవుతాయి, ఇన్ని వేలు ఖర్చు అవుతాయి, ఇంత దక్షిణాలు కావాలి అని మీ బాధలు దూరం అవుతాయి, మీ రోగాలు దూరం అవుతాయి, ఇవి చేస్తే మీరు దీనికి ఒక రోజు పెడతారు, ఈ రోజు ఇంతమంది రావాలి, ఇన్ని జమ అవుతాయి అనేది ఈ లోకంలో జరుగుతున్నాయి, గురువులు చేస్తున్నారు. మనం వాళ్ళ పేర్లు చెప్పడం అవసరం లేదు అని ప్రజలు కూడా అలాగే వెళ్తున్నారు, మోసపోతున్నారు. ఎలా అంటే మాకు ఇది తక్కువ అవుతుందేమో ఈ పూజ చేస్తే, ఒక రెండు వేలు పోని మూడు వేలు పోని అని అలా డబ్బులు ఖర్చు చేసుకుంటే మన కష్టాలు తీరుతాయా? ఎలా తీరుతాయి? నాడి నాడి వ్యాపిస్తుంది. ఇలా నాడి నాడి శక్తి వ్యాపించడం వల్ల ఏ నాడులలో ఎటువంటి వీక్నెస్ కానీ ఏదైనా మలిన ఏమైనా దానివల్ల మన వ్యాధులు తగ్గుతాయి. ఎక్కడైతే మనకు వ్యాధి ఉందో, వెనుక ఉందా, తలలో ఉందా, చేతిలో ఉందా. ఇప్పుడు మధ్యాహ్నం నాకు జర్నీ చేసి వచ్చి స్కూల్కి వెళ్ళొచ్చి తల అంతా తిరుగుతుంది, ఏం చేయాలో సీదా కూర్చున్నా ఒక హాఫ్ అన్ అవర్ మేము మొత్తం తీసేసింది. అది ఒక డాక్టర్ తీసేసినట్టు మన లోపలికి వెళ్ళే అది వెళ్ళిపోతుంది. అందుకని ధ్యానానికి అంత పవర్ ఉంది. ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ధ్యానంలో సైలెన్స్ కూర్చుంటే చాలు. అందుకని చెప్తున్నా ధ్యానంలో చాలు. ఒకసారి ఏమైంది, నాకు నాలుకకు పొక్కులు వచ్చినాయి. చాలా అంటే అన్నం తినరాలే, మాట్లాడరాలే నాకు ఒక ఇరవై ఇరవై రోజులు. నాకు ఇట్లా ఎందుకు అవుతుంది, మాట్లాడస్తలేదు, టీచర్ని చెప్పకపోతేనేమో కుదర తీసుకున్నాడు, ఎలా ఇది బాబా ఎలా అని రోజు బాబాకు ధ్యానం పెట్టేసి ఒక్కరోజు ఇరవై రోజులైంది. చూడు ఎన్ని రోజులు తింటాడు ఆ దేవుడు, మన తపన బట్టి అందుకోడు. దాన్ని పడాలి, మందనం పడాలి. మన స్వప్నం స్వప్నంలో వచ్చిండు, దర్శనం ఇచ్చిండు, ఇచ్చి అవేనండి నేనే నా చేతితో ఇట్లా తీసేసుకుంటున్నా. నాకు చేతి పెట్టి మొత్తం నల్లడంతా తీసి పడేసిన, అంత నల్లయింది. మరి ఏ డాక్టర్ దగ్గర కూడా పోలే, నల్లదంతా తీసి పడేసిన కప్పులు లేవు, నాలుకే మొత్తం క్లీన్ అయిపోయింది, పొక్కులు లేవు, ఏమంటా లేదు, ఏమీ లేదు. ఎలా అయింది మరి? నేను ఎవరి దగ్గరికి వెళ్ళాను?
ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మరి నా నేనే లోపల డాక్టరు, నా లోపల నేనే వైద్యం చేసుకున్నా, చేతితోటి తీసి పడేసిన నల్లేరు మొత్తం వెళ్ళిపోయింది. డాక్టర్ దగ్గరికి పోతే ఏమవుతుండే? మన లోపలనే డాక్టర్ ఉన్నాడు. ఈ ధ్యానం చేస్తే ఏమవుతుందంటే మన లోపల డాక్టరే మనకు వైద్యం చేస్తాడు. పూర్వము ఋషులు మునులు ఆపరేషన్లు కూడా చేసుకునేవారు, డాక్టర్లు లేకుండే. గ్రంథాలలో పతంజలి మహర్షి కానీ ఏదో గ్రంథాలలో లిఖించి పెట్టబడి ఉన్నాయి, వాళ్ళ వాళ్ళే ఆపరేషన్లు చేసుకుంటుంది. మత్తు మందు కూడా లేకుండే ముందు ఆ మత్తు అనేది వాళ్ళు ధ్యానంతో వాళ్ళు చేసుకున్నారు. అట్లా ఆపరేషన్ వాళ్ళు చేసుకున్నారు. అప్పుడు అనిపించింది నాకు, కరెక్టే ఇది బాబా చెప్పేది, ఋషులు మునులు గ్రంథాలలో ఉన్నాయి, వాళ్ళది వాళ్ళు వైద్యం చేసుకున్నారు ఇలాగా అనేది ఒక ఉదాహరణ నాకు నాకు ఇప్పుడు చెప్పడానికి నిజమే, ఇది అబద్ధం కాదు ఉంది. మనము వైద్యం కూడా చేసుకోవచ్చు, తలనొప్పిని దూరం చేసుకోవచ్చు, మన బాధలు కూడా దూరం అయితే ఈ ధ్యానానికి అంత ఇది. మళ్ళీ ఉపదేశం కూడా మీరు ఎవరికైనా చెప్పండి, ఎవరు ఇక్కడ మంత్రము చెవులో చెప్పేది కాదు. నేను ఈ మంత్రం చెప్తున్నా, నువ్వెవరికి చెప్పకు. ఇప్పటికీ నేను కొన్ని దీంట్లో చూస్తున్నా, వాళ్ళు ఏమంటున్నారంటే ఆడవాళ్ళు ఏ మంత్రం చదవకూడదు అంటే ఇప్పుడే జనరేషన్ ఎలా ఉంది, ఎవరైనా వింటారా? అది నాటి కాలం, ఆడవాళ్ళు చదువుకోకూడదు, ఆడవాళ్ళు శ్లోకం చదవద్దు, ఆడవాళ్ళు ఓం చదవద్దు, ఓం అనద్దు అంటే ఎవరి హక్కు అది? ఓం అనేది అందరిలో ఉన్నది, విశ్వంలో ఉన్నది, ప్రకృతిలో ఉంది చెప్తున్నారు. ఇప్పుడు ఓం ఉచ్చరించినంత మాత్రాన మనం ఏమైంది? అందరికీ ఓం చెప్పాల్సిందే. ఒకవేళ నువ్వు ఇంకొకరికి చెప్తే నీ తరాల వాళ్ళు ఇదవుతారు అనేది ఒక భయం అనేది చెప్పాలి. మళ్ళా మా ఇంట్లో ఒక నలుగురు ఉన్నారు, నలుగురికి నలుగురు గురువులు ఉన్నారనుకో, ఒక్కొక్క గురువు ఒక్కొక్క విధంగా వాళ్ళకు మంత్రోపదేశం చేసి నీ గురువుది నాకు చెప్పకు, నా గురువుది నువ్వు చెప్పకు అనేది ఇట్లా మన లోపల భయం గుప్తంగా దాచిపెట్టబడింది ఓంకారం అనేది మన లోపల. ఓమే మన లోపల జపిస్తుంది. వాళ్ళు మంత్రోపదేశం చేసి నేను నేను గురువును నువ్వు శిష్యువి అనేది అది గురు శిష్యుల సంబంధం. బాబా గారి దగ్గర కానీ సాయిబాబా దగ్గర కానీ ఎవరి దగ్గర లేదు గురు శిష్యుల సంబంధం. కాబట్టి ఇది ఉచితంగానే సహజ ధ్యానము. నువ్వు ఎక్కడైనా కూర్చోవచ్చు, మనకి ఎక్కడ శాంతంగా ప్రశాంతంగా ఉంటే. ప్రవచనాలు వింటే ఏమవుతుందంటే బాబా ఏం చెప్పారు, ఆ జ్ఞానం ఆ వచనాలలో ఏముంది ప్రొద్దున లేచి నుండి ఐదు గంటల నుండి ఉదయం నుండి రాత్రి వరకు మన కుటుంబానికి మన ఉద్యోగానికి టైం కేటాయించుకుంటున్నాం. ఇన్ని గంటలు టైం కేటాయించుకుంటున్నామే, మన కోసం మనం ఒక అర్ధగంట ధ్యానం, ఒక పదిహేను నిమిషాలు బాబాయ్ ప్రవచనాలు వింటే అది ఆ సంపద మనతో వస్తుంది. ఇవన్నీ బయట మనం సంపాదించినవన్నీ బయటనే ఉండిపోతాయి, కానీ ఆ సంపద సంపాదించుకున్నది మనెంబడే ఉంటుంది. అదేటో మనల్ని వదిలిపెట్టిపోదు. మనల్ని వదలంది ఒకటి ధ్యానము, ఒకటి జ్ఞానము. ఈ ధ్యానము జ్ఞానము గురువు ద్వారా మనకు లభిస్తుంది. గురువు ఉన్న దగ్గర ధ్యానం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. ధ్యానం ఉన్న దగ్గర జ్ఞానం ఉన్న దగ్గర గురువు కూడా అక్కడనే నిలయమైంది. కృష్ణుడు ఎక్కడ ఉంటాడో అర్జునుడు అక్కడ ఉంటాడు. భగవద్గీత ఎక్కడ ఉంటుందో కృష్ణుడు అక్కడ ఉంటాడు. బాబా గ్రంథం ఎక్కడుందో బాబా కూడా అక్కడనే ఉంటాడు. ఆ జ్ఞానం ఎక్కడ ప్రవచనాలు నడుస్తున్నాయో వాళ్ళకి సంతోషమైంది. అది నలుగురికి జ్ఞానము చెప్పాలి. ఈ సంసార భవసాగరంలో ఉన్నాము, ఒక ఒక అర్ధ గంట వినండి, మన మంచి కోసమే. ఇప్పుడు చూస్తున్నా ఎందరో వ్యాధులు మన వ్యాధుల బారిన పడి డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారే అనిపిస్తుంది నాకు. నిజం మనకు కూడా వచ్చినాయి, రాలేదు కాదు, కానీ ఈ ధ్యానం ద్వారా సగం తగ్గుతాయి. లండన్లో ఒకసారి డాక్టర్లు యాభై మంది పేషెంట్ల మీద ధ్యానం చేసే వాళ్ళ మీద, యాభై మంది ధ్యానం చేయని వాళ్ళ మీద మెడిటేషన్ చూద్దాం, మెడిటేషన్ ఎంత ఉంది అని వాళ్ళు డాక్టర్లు వంద మంది మీద ప్రయోగం చేశారు. యాభై మంది ధ్యానం చేయించారు వన్ మంత్, యాభై మంది ధ్యానం చేయని వాళ్ళు నెల నెల రోజుల లోపల పేషెంట్లు ఎవరైతే యాభై మంది ధ్యానం చేశారో వాళ్లకు ఐదు ట్యాబ్లెట్లతో తగ్గింది రోగ వ్యాధి. అదే చెయ్యని పేషెంట్లు యాభై మంది పది ట్యాబ్లెట్లతో తగ్గడం స్టార్ట్ అయింది. అంటే సగమన్న మనకు పాలు పొంగకుండా మనం నీళ్ళు ఎట్లా చల్లుతామో వ్యాధులను ఎక్కువ పైకి రానియదు, ఎక్కువ దాన్ని పెరగనీయదు, కాకపోతే దాన్ని కంట్రోల్ చేస్తుంది, నియంత్రణ చేస్తుంది. వ్యాధులు రాకుండా, కోపం రాకుండా, కొద్దిగా ఆకలి ఎక్కువ కాకుండా, ఏవైనా నీళ్ళు ఇప్పుడు ఎక్కడైనా దొరకకుండా మనం అదుపులో కంట్రోల్లో ఉంచుతుంది ఈ ధ్యానం. ఆ టైంకి ఏదైనా లేదనుకో, చూసినాను చాలు, ఇప్పుడు ఎక్కడైనా మనకు వెళ్తే దూపు అవుతుంది, ఆకలి అవుతుంది అనుకుందాం, మనం ధ్యానం చేసినచ్చు ఆ దూపు అవుతుంది, ఆకలి కూడా కడుపు నిండిపోతుంది. చూడండి, మీరు ప్రయోగం చేయండి, ఉన్నది. ఎక్కడికైనా మనం ఎక్కడికైనా వెళ్తే ఎమర్జెన్సీలో దాన్ని కూడా అంత పవర్ మనలోకి నింపేస్తుంది. అందుకని చెప్తున్నా, ధ్యానం తప్పనిసరి. ధ్యానం మాత్రం మరవకండి. ఎన్ని సర్వరోగ నివారిణి ధ్యానం.
పి ప్రశాంతంగా కూర్చోవాలి. మూడు సార్లు చేయవచ్చు, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి. మీకు టైం మనం తీసుకోవాలి. సమయం అనుమోలు. కల్ కరేసో ఆజ్ కరో, ఆజ్ కరేసో అభీ కరో. ఎప్పుడైతే మనం వింటున్నామో అప్పుడే మనం ఆ రోజు నుండే స్టార్ట్ చేయాలి. మానసిక రోగాలు తగ్గుతాయి, ప్రాపంచిక విషయాలు దూరమవుతాయి, ఆనందమైన మనశ్శాంతి మనకు ధ్యానం ద్వారా లభిస్తుంది. కాబట్టి ఈనాడు ఎన్నో లక్షల మంది బాబాగారి ద్వారా వాళ్ళ జీవితంలో ధ్యానం చేస్తూ బాబాగారి కృపతో, ఒక సద్గురు పరమహంస గారి కృపతో వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుకుంటున్నారు. వాళ్ళ జీవితాలు ఎలా అటువంటి ఆశ్రమాలు కేరిమేరి వాళ్ళ మండలాలు మొత్తం బాబాగారి మార్గంలో ఉన్నాయి. ధ్యాన మార్గంలో తాగుడికి దూరమైనరు, వ్యసనాలకు దూరమైనరు, అట్లా వాళ్ళ జీవితాల్లో. కానీ మన తెలంగాణలో అన్నీ ఉన్నాయి, మిక్సింగ్ మిక్చర్ అన్నట్టు. మన అక్కడ అన్ని పూజలు అన్నీ ఉన్నాయి. మన అక్కడ భక్తి అనేది గురువులు అంటే తెలియదు, పూజలు చేస్తామంటే వస్తారు, యజ్ఞాలు, యాగాలు, పూజలు, ఇటువంటి మన తెలంగాణ ఆంధ్రాలో ఈ విధమైన ఉంది. నిజమైన గురువు లభిస్తే అవన్నీ దూరం అవుతాయి. కాబట్టి మీ ద్వారా మీరు ఎప్పుడైతే ధ్యానం చేస్తున్నారో ఇంకొకళ్ళకు కూడా మీరు కనీసం వాళ్ళకి ఏమైనా బాధలు ఉంటే, రోగాలు ఉంటే వాళ్ళకు కూడా మీరు ధ్యానంలో కూర్చోండి, ఒక పదిహేను నిమిషాలు కూర్చొని చూడండి అని చెప్పండి. కొద్దిగా మీరు కూడా కూర్చోండి. అలాగే మీ అందరికీ నమస్కరిస్తూ జై హింద్.